ఓకే.
ఒక వీధికి లైట్ వేసాం, మూడు వీధులకు ఒక స్విచ్ పెట్టాం. ఆ స్విచ్ కూడా మీరు ఆపుకోకుండా ఉంటే మా పంచాయతీ వాళ్ళు మేము ఏం చేయాలో చెప్పండి. ఎన్ని లైట్లు అంటే వేయాలి, ఎన్నిసార్లు అంటే మీకు చెప్పాలి? 2 నెలలకు ఒకసారి లైట్ కాలిపోతా అంటే మేము వేయాలన్నా? మీరే సంబంధించిన వాళ్ళు ఉన్నారు, మీరు చెప్పొచ్చు కదా. చెప్తాగా చేస్తాము. స్విచ్ ఒక నిమిషం మీరు నాతో మాట్లాడినంత సేపే ఆ స్విచ్ ఆఫ్ చేసేది. ఆ స్విచ్ ఆఫ్ చేసి ఆఫ్ అవుతాయి, మళ్ళీ 6 గంటలకు చేస్తే వెలుగుతాయి. మీరు స్విచ్లు ఆఫ్ చేయకోకుండా ఏం చేయకోకుండా మేము ఎట్లా చేయాలని మీరు? మేము ఎంత కష్టపడి మేము నీళ్లు పోలేదు, దానికి నీళ్లు చేసినంత చేసినాము. డ్రైనేజ్ వేయాలా, డ్రైనేజ్ కావాలా, డ్రైనేజ్ మేము పోరాడుతూనే ఉన్నాము. ఖచ్చితంగా డ్రైనేజ్ ఏదైనా సమస్య ఉంటే గౌరవ కలెక్టర్ గారిని అయితేనేమి, కమిషనర్ గారిని అయితేనేమి మేము కోరుకున్నాము. అమృతానగర్లో చాలా ఇబ్బందిగా నచ్చ లేకుండా ఉండమనిలే అమ్మా. అది దానికి కావాలంటే మీరు ఆమె సుధా ఇది అది రమ్మనమ్మా, రమ్మని మాట్లాడదాంలే. డ్రైనేజ్ సంబంధించింది వాళ్ళకు ఫుల్ కావాల్సిందే ఇస్తాం. నాకు తెలుసమ్మా, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు అన్ని తెలుసు. అడ్డ రోడ్లకు వేసినాను, మట్టేశాను. కాకపోతే అది దాదాపు 20-25 లక్షలు నేను ఖర్చు పెట్టినాను, ఒక్క రూపాయి కూడా అది బిల్లు రాలేదు. నేను తోలినాను మా 2-3 రోడ్లకు తోలినా. మీ ఇంటికాడ తోలలేదంటే నేనేం చేయాలి? అది తోలలేదు, అది శాంక్షన్ కాలే, ఏం కాలే. సరే, పాములు వస్తున్నాయి, మేము కూడా దానికి ఎట్లా చేయాలనేది చూస్తున్నాము. నేను అమ్మా నా ప్రయత్నం నేను చేస్తున్నాను. కమిషనర్ గారిని అడిగాను, కలెక్టర్ గారిని అడిగాను, మన పెద్దలు వరదరాజులరెడ్డి గారిని అడిగాను. ఆయన కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. ఖచ్చితంగా ఏదైనా కానీ డబ్బులు శాంక్షన్ అయితేనే నేను ఖచ్చితంగా నిలబడి చేస్తానమ్మా. కాలువలు చేయాలా, పెద్ద కాలువలు వేశాను, రోడ్లు అన్ని వేశాము, అన్ని రోడ్లు సిమెంట్ రోడ్లు వేశాము. అడ్డ రోడ్లు వేయాలమ్మా, అడ్డ రోడ్లకు ఫండ్స్ కావాలా, ఫండ్స్ వస్తే నేను ముందు చేస్తా దానికి ఉన్నాను. మా సుధామ్మ, ఏ మనుషుల ద్వారా ఏదైనా నీళ్లు పోయేటప్పుడు కూర్చో, ఆడనే కూర్చో. మనుషుల ద్వారా ఏదైనా అవసరమైతే ముగ్గురు నలుగురినో రోజు ఒక వారం రోజులైనా తీసుకొని చేపించు, నేను డబ్బులు ఇస్తా. ఏమ్మా మీరు వాళ్ళకు మనుషులు పెట్టండి, మీ పని మీరు చేస్తానండి. అదనంగా ఒక ముగ్గురు నలుగురు కావాల్సిందే నా ఒక వారం రోజులు కానీ అక్కడ K5 K4 సచివాలయ సిబ్బంది, సెక్రటరీ అయితేనేమి ఇంజనీర్ వాళ్ళు వెళ్ళి అక్కడ K4 K5 సంబంధించిన వాళ్ళు, K4 ఉన్నావు, K5 ఏం బాబు అక్కడ చూసి ఓ నలుగురిని ఐదు మందినో పారాలతో తీసుకొని చేసే, ఎందుకంటే జేసీబీ పెడితే అక్కడ పైప్ లైన్ ఎట్లా అంటే అటు వరుసగా వేశారు గతంలో వేరే వాళ్ళు. సరే, ఏదైనా కానీ మనం అయితే చూసుకోవాలా. ఆ పైప్ లైన్ పోతే ఇబ్బందిగా ఉంటుంది. మన మనుషులను పెట్టుకొని మన ఒక ఐదు మందిని ఆరు మందిని బాల్స్ కానీ దోమలు రాకుండా బాల్స్ కానీ వేయించండి, బ్లీచింగ్ పౌడర్ వేయించండి. మీరు చూసుకోండి అదంతా జాగ్రత్తగా. మీరు సాయంత్రం కానీ అట్లా పెట్టి మీ అమ్మ సుధమ్మ మళ్ళీ మీకు రోజు నేను చెప్పాను.
అదేమ్మా, ఇప్పుడు వర్షాకాలం కదా, నెలకు 2 సూళ్ళు వేయించు. వర్షం తగ్గింది కదా, వర్షం లేదు కదా, వేయించండి మీరు. K4, K5 సెక్రటరీని అడుగుతా, నేను ఇంజనీర్లు సెక్రటరీని అడుగుతా. ఆమెకు ఈ పొద్దు చెప్పినాను, రేపు మళ్ళీ మీరు చూపించండి. మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా చెప్పండి. కేంద్ర ప్రభుత్వం ఆదేశానుసారం ఈరోజు ఆగస్టు 15వ తారీఖున స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గ్రామసభ, పంచాయతీలలో గ్రామసభ నిర్వహించడం జరిగింది. వారి ఆదేశానుసారమే ఈరోజు కొత్తపల్లె గ్రామంలో కూడా పంచాయతీలో గ్రామసభ నిర్వహిస్తున్నాం. ఈ గ్రామ సభలో ముఖ్య అంశాలు ఏమంటే, ఈ మధ్యకాలంలో పొల్యూషన్ ఎక్కువగా ఉండి రైతులు ఎక్కడ చూసినా కరెంటు మోటార్లతో కానీ జనరేటర్లతో కానీ ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో వాళ్లకు సబ్సిడీలు ఇస్తూ సోలార్కు సంబంధించినటువంటి ఒక పథకాన్ని సెంట్రల్ గవర్నమెంట్ గౌరవ ప్రధానమంత్రి వర్యులు ఇవ్వడం, దాని గురించి, అలాగే కుక్కలు ఎక్కువగా ఉన్నాయి, ప్రతి ఒక్క వీధిలో ఎక్కడ చూసినా చాలా సమస్యగా ఉంది. ఎక్కడ చూసినా కూడా కుక్కలు రోడ్ల మీద, దారిలో బైకుల్లో వెళ్తుంటే వాళ్ళు బైకులో వెళ్ళే వాళ్ళు ఏం చేస్తుంటారు, వాళ్ళ ప్రకారం వాళ్ళు వెళ్తూ ఉంటారు. సడన్ గా వచ్చి రావడం, కుక్కలు వాళ్ళని అటాక్ చేయడం, దానికి అవి కరుస్తాయో కరవో చూసి భయపడి ఈ మధ్యకాలంలోనే కాదర్బాద్ మన పంచాయతీలో 5-6 సార్లు కింద పడి ఇబ్బందులు పడడం కూడా జరుగుతుంది. అలాగే ఆ కుక్కలకు ఎట్లా దాన్ని పరిష్కరించాలా అనే ఒక ఉద్దేశంతోనే దానికి టీకాలు వేయడము, లేదా ఇక్కడ ఏదైనా మనము పట్టుకొని దానికి టీకాలు వేసి ఇక్కడ లేకోకుండా వేరే చోట వదిలిపెట్టి రావడము, అది దాని గురించి ఒక పంచాయతీ ద్వారా ఒక తీర్మానం చేస్తున్నాము. అలాగే ఇంకా ఈ మధ్యకాలంలో రోడ్ల మీద గోవులు ఎక్కువగా ఉన్నాయి. ఏదైనా యాక్సిడెంట్ కావడము, మనుషులకు ఏదైనా ప్రమాదం జరగడము, అలాగే గోవులు కూడా ప్రమాదం జరగడము, కొద్దిమంది గుర్తు తెలియని వ్యక్తులు రాత్రుల్లో అవి తీసుకుపోవడము అలాగా చేస్తున్నారు. దాంట్లో గోశాల నిర్మించి పంచాయతీ ద్వారా చేతనైనంత వరకు గోశాల ఒక మెయిన్ ఏది బాగుపడాలన్నా చేయాలన్నా పంచాయతీ ద్వారా చేయాల. అలా ఆనాడు గాంధీ మహాత్ముడు పంచాయతీ సస్యశ్యామలంగా ఉంటేనే దేశం కూడా ఎంతో అభివృద్ధి చెందుతుంది. పంచాయతీలో ఏ వీధిలో కూడా చూసినా ఎలాంటి సమస్యలు లేకోకుండా అక్కడ చేయాలని చెప్పి ఉద్దేశంతోనే ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ గారు కూడా పంచాయతీ యొక్క సమస్యల గురించి మనకు దాదాపు కొన్ని రోడ్లు వేసాము, చాలా మటుకు చేస్తూనే ఉన్నాం, పంచాయతీకి మించినటువంటి చేస్తూనే ఉన్నాం. అలా మనకు రాబో రోజుల్లో కూడా సెంట్రల్ గవర్నమెంట్ గారు కానీ, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పంచాయతీ మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి మాకు ఉదాహరణకు మన కడప జిల్లాలోనే మన ప్రొద్దుటూరు నియోజకవర్గం మన కొత్తపల్లి గ్రామ పంచాయతీలోనే కూడా లేఅవుట్లకు సంబంధించినటువంటి మనకు డబ్బులు కూడా చాలా దాదాపు 2 కోట్ల పైనే రావాలి. 15 నెలలు 20 నెలలు అవుతుంది. మనకు ఎవరైనా ఇల్లు కట్టుకోవాలా, ప్లాన్ కూడా చేయాలంటే కడప పోయి కుడాకు పోయి తెచ్చుకుంటున్నారు. అలా తెచ్చుకోవడంలో మనకు రావాల్సిన డబ్బులు కూడా చాలా మటుకు రావడం లేదు. ఇకపోతే ఎవరైనా మన ప్రొద్దుటూరు నియోజకవర్గం మన కొత్తపల్లి గ్రామ పంచాయతీలో జిల్లాలో మొత్తం స్టాంపు రిజిస్ట్రేషన్ స్టాంపు డ్యూటీ కూడా గతంలో ఎవరు దీన్ని పట్టించుకునేవాళ్ళు కాదు. ఏ నెల ఆ నెల మనకు వస్తూ ఉన్నటువంటిది. అలాంటిది ఈ మధ్య కాలంలోనే పోయిన గవర్నమెంట్లో నుంచి కూడా మనము చాలా ఇబ్బంది పడుతున్నాము. మనకు డబ్బులు రాకుండా నెలకు మనకు 15 నుంచి 20 లక్షలు కూడా మనకు స్టాంప్ డ్యూటీ రావాల్సి వస్తుంది. అది దాదాపు 20 నెలలు పైన అయింది మనకు రాకుండా ఇబ్బంది పడుతున్నాం. అలా మనం ఎందుకంటే పెద్ద గ్రామ పంచాయతీ ఏదో ఒక సమస్య ఎట్టో కూడా నెట్టుకుపోతున్నాం. కొన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి, గ్రామ పంచాయతీలో ఫండ్స్ లేక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి వారు అసలు ఏం చేయాలో, ఏదైనా ఒక వాటర్ రాకున్నా, ఒక కరెంటు లైట్ వెళ్ళకున్నా, ఏది సమస్య డ్రైనేజ్ సమస్య కానీ ఏది ఉన్నా కూడా అక్కడ పోతే సర్పంచ్ అందుబాటులో ఉంటాడు. సర్పంచ్ని అడిగింది, సర్పంచ్ చేయలేని పరిస్థితుల్లో వాళ్ళు తల వంచుకొని పోవాల్సింది వస్తుంది కొందరు అడుగుతుంటే. అలాంటిది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అయితేనేమి, మన గౌరవ పంచాయతీరాజ్ మినిస్టర్ అయితేనేమి దీని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ వారు కూడా కొన్ని ప్రోత్సాహాలు ఇచ్చారు. దాన్ని కూడా కరెక్ట్గా అమలు చేస్తే పంచాయతీ అభివృద్ధి చెందుతూనే దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పి మేము కూడా నమ్ముతున్నాం. కావున మన పంచాయతీకి రావాల్సినటువంటి 15th finance అయితేనేమి, ఇంకా ఏమైనా కానీ మనకు రావాల్సినటువంటి నిధులు వస్తే గౌరవ ఒక సర్పంచులు అందరం నాతోటి గెలిచినటువంటి వారి సర్పంచ్ సోదర సోదరి మనందరం కూడా పని చేసుకుని ఉండేది మనకు కొద్దిగా టైం ఉంది. ఈ కొద్ది టైంలోనే మనము కొద్దిగా చేస్తే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని మాకు రావాల్సినటువంటి పంచాయతీలకు రావాల్సినటువంటి నిధులు ఖచ్చితంగా ఇస్తే దానికి మేమందరము సంతోషం చేసి మాకు చేతనైనంత వరకు ప్రజల్లోకి వెళ్ళి అక్కడ వాళ్ళు మన్ననలు పొంది చిన్న కుళాయి పోయినా కూడా చేయలేని పరిస్థితులు ఉన్నారు. దాదాపు ప్రతి ఒక్క సర్పంచ్ దాదాపు వాళ్ళ శక్తి మించినంత వరకు డబ్బులు పెట్టి ఉన్నారు. లోకేష్ బాబు గారు వీళ్ళంతా కలిసికట్టుగా ఈ పంచాయతీలకు నిధులు రావాల్సినటువంటి నిధులు ఇచ్చి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపాలని చెప్పి నేను జిల్లా సర్పంచ్ సంఘం తరఫున కొత్తపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా నేను కోరుకుంటూ వారిని హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా త్వరలోనే మాకు రావాల్సినటువంటి నిధులు వస్తే సంతోషపడుతున్నాను. ఈ ఆగస్టు 15వ తారీఖున మేమందరము సర్పంచుల తరఫున అందరి తరఫున నేను వేడుకుంటున్నాను. ఖచ్చితంగా మా యొక్క విన్నపాన్ని మన్నించి త్వరలో చేస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.